గూడూరు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో కమిషనర్ వెంకటేశ్వర్లు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పట్టణం పరిశుభ్రంగా ఉండేందుకు ప్రజలందరూ సహకరించాలని, తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్తను వేరు చేసి పారిశుద్ధ్య సిబ్బంది వచ్చినప్పుడు ఇవ్వాలని, దీనివల్ల జబ్బులు రాకుండా ఉంటాయని తెలిపారు. పర్యావరణానికి ప్రమాదకర స్థాయిలో ప్లాస్టిక్ వాడకం ఉందని, వ్యాపారస్తులకి నెల పదిహేనవ తేదీ వరకు సమయం ఇచ్చామని, ఆ తర్వాత ఎవరైనా ప్లాస్టిక్ కవర్లు విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పురపాలక సంఘం అందిస్తున్న మౌలిక వసతులకు ప్రజలు సకాలంలో ఇంటి పన్నులు చెల్లిస్తే సిబ్బందికి జీతాలు ఇవ్వడం జరుగుతుందని, పన్నులు చెల్లించని వారి నివాసాలను జప్తు చేయడం జరుగుతుందని వెల్లడించారు.
ఇన్వెస్ట్మెంట్ రూల్స్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పనే ఉద్దేశంతో ఒక టైం లైన్స్ తయారు చేసి మనకి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ గైడ్ లైన్స్ ప్రకారము ఈ శానిటేషన్ మీద మెయిన్ ఏదైతే ఉందో, కాన్సెప్ట్లు ఏదైతే ఉన్నాయో, డోర్ టు డోర్ కలెక్షన్ అంటే సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటింటి చెత్త కలెక్ట్ చేసుకోవాలి. దీనికి ముందే ప్రతి గృహిణి ప్రతి ఇంట్లో కూడా ఈ వేస్ట్ ఏదైతే ఉందో వేస్ట్ని మూడు రకాలుగా సెగ్రిగేట్ చేసుకోవాలి. అది ఒకటి తడి చెత్త, రెండు పొడి చెత్త, మూడు ప్రమాదకరమైనటువంటి చెత్త. ఈ మూడు రకాలకు సంబంధించినటువంటి చెత్తని మనం వేరు చేయాలి. గత సంవత్సరం దీని ఈ కాన్సెప్ట్కి సంబంధించి మూడు బుట్టల్ని మనం అందించడం జరిగింది. బులుగు బుట్ట, ఆకుపచ్చ బుట్ట, తర్వాత ఎరుపు బుట్ట. ఎరుపు బుట్టలో ప్రమాదకరమైనటువంటి చెత్తను మనం వేస్తాం, బులుగు బుట్టలో పొడి చెత్తను వేస్తాం, ఆకుపచ్చ బుట్టలో తడి చెత్తను వేస్తాం. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే చెత్తని సులువుగా పరిష్కరించడానికి వీలవుతుంది. తడి చెత్తని మనం విండో కంపోస్టింగ్ పద్ధతి ద్వారా లేదా వెర్మి కంపోస్ట్ పద్ధతి ద్వారా కంపోస్టింగ్ చేసి దాన్ని నిర్మూలించవచ్చు. తర్వాత పొడి చెత్తని అవసరమైనటువంటి వస్తువుల్ని అంటే రీయూజబుల్ని రీయూజ్ చేసుకోవటము, రీసైకిల్ చేసే వాటిని రీసైకిల్ చేసుకోవటం ద్వారా ఈ యొక్క చెత్తని మనం డిస్పోజ్ చేసుకోవచ్చు ఎక్కడా లేకుండా. ఈ ప్రమాదకరమైన వస్తువుల్ని ల్యాండ్ ఫిల్ చేయటం ద్వారా కూడా మనం ఈ చెత్తని నిర్మూలించుకోవచ్చు. తద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మన పట్టణంలో వచ్చే చెత్త ప్రతిరోజు ముప్పై నాలుగు టన్నులు. ఈ ముప్పై నాలుగు టన్నుల చెత్తని మనం తీసుకెళ్లి మనకున్నటువంటి గతంలో ఏడు ఎకరాల స్థలంలో వేసాం, అది నిండిపోయింది. తర్వాత మళ్ళీ పదమూడు ఎకరాల స్థలం మనం తీసుకొని ఇప్పుడు ఆ చెత్తని అందులో వేస్తున్నాం. ఇలా ప్రతి స్థలంలో వేసుకుంటూ పోతే కొన్నేళ్లకి మనకి స్థలం దొరకటమే కష్టమైపోతుంది. అలానే ఇందులో వచ్చేటువంటి గ్రీన్ ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో, ప్రమాదకరమైన గ్యాసులు ఏవైతే ఉన్నాయో మన పర్యావరణానికి పూర్తి స్థాయి చేటు కలుగజేసే విధంగా ఉంటాయి. కాబట్టి వీటిని నిర్మూలించుకోవాలి అని అంటే మనల్ని చెత్తని సులభమైన పద్ధతిలో మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ప్రతి గృహం నుంచి ఇది స్టార్ట్ కావాలి. ప్రతి గృహంలో ఈ యొక్క ప్రాక్టీస్ని చేయాలి. ఇళ్లల్లో హోమ్ కంపోస్ట్ చేసుకోవటం ద్వారా కూడా కంపోస్ట్ తయారు చేసుకొని ఈ చెత్తని, తడి చెత్త ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజల్ని, అందరు గృహిణుల్ని నేను కోరుకునేది ఏంటంటే దయచేసి మన ఇంట్లో వచ్చే చెత్తని మూడు రకాల చెత్తలుగా విడదీసి, తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తగా విడదీసి పురపాలక సంఘానికి అందించాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే ఈ తడి చెత్త ఏదైతే ఉందో హోమ్ కంపోస్ట్ చేసుకునే పద్ధతి ద్వారా కూడా మీరు హోమ్ కంపోస్ట్ తయారు చేసుకొని మీరు మన గార్డెన్లోనే ఉపయోగించుకోవచ్చు. ఇది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద మన స్వయం సహాయక గ్రూపు సభ్యురాళ్ళు, తర్వాత శానిటరీ సెక్రటరీలు మీ ఇళ్ళకి రావటం ద్వారా వాళ్ళకి పూర్తి స్థాయి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభమైంది. ఇది కొనసాగించి మన ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారము అక్టోబర్ నాటికల్లా దీన్ని పూర్తి చేయాలని చెప్పనేది మనకున్నటువంటి target. Hundred percent door to door collection వచ్చే ఏప్రిల్ నాటికి, hundred percent source segregation October నాటికి పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగానే ఈ మూడు బుట్టల విధానం కూడా మనం అందరం పాటించినట్టయితే, ఒకవేళ మూడు బుట్టలు లేని పక్షంలో దాన్ని మూడు రకాలైనటువంటి మన ఇంట్లో పాతబడిపోయిన డబ్బాలు కానివ్వండి, ఇట్లాంటి వాటిలో స్టోర్ చేసి కూడా మన సిబ్బందికి ఇవ్వచ్చు. మేము కూడా సిబ్బందితోటి కార్యాలయం నుంచి వాళ్ళందరికీ పూర్తి స్థాయి ట్రైనింగ్ ఇచ్చి ఫీల్డ్ మీద పంపించడం జరుగుతుంది. సిబ్బంది కూడా విడివిడిగానే కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఇది అవగాహన ఇప్పుడు సెగ్రిగేషన్కి అవగాహన క్రియేట్ చేస్తున్నాం. రాబోయే ఈ ఈ నెల పదిహేనవ తేదీ నుంచి దాన్ని పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన తీసుకొని పోయి ఇంప్లిమెంట్ చేసేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలానే రెండో అంశము సింగిల్ యూజ్ ప్లాస్టిక్. ఈ నెల మనకి ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఒక్కొక్క నెలకి ఒక్కొక్క అంశం ఇచ్చింది రేపు డిసెంబర్ నెల వరకు. ఈ నెల ప్రధాన అంశం ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఈ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం. రెండు వేల పదహారు నుంచి ఈ నిబంధనలు అమల్లో ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తిరిగి మార్గదర్శకాలు ఇచ్చినప్పటికీ ఇది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. దీనివల్ల పర్యావరణానికి, నీటి వనరులకి, ప్రజారోగ్యానికి ఎంతో ప్రమాదకరమైనటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం వెంటనే మనం ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం నిషేధించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీని కొరకై ఈ రోజున పదిహేనవ తేదీ భారీ ర్యాలీతోటి ఈ యొక్క కార్యక్రమం అవగాహన బిగినవుతుంది. ఇంత ముందుగానే మన హోల్సేల్ డీలర్స్ తోటి, తర్వాత పట్టణంలో మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళతోటి కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. నిర్వహించి వాళ్ళకి దీని మీద అవగాహన కలిగించడం జరిగింది. రేపు ఇరవైవ తేదీ లోపల ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర ఏదైనా స్టాక్ కానీ ఉన్నట్టయితే డిస్పోజ్ చేసుకోవాలని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా డిస్పోజ్ చేసుకోవాలి. ఇరవయో తేదీ నుంచి ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఫస్ట్ ఎన్ఫోర్స్మెంట్లో రెండు వేల రూపాయల వరకు జరిమానా విధిస్తాం. రెండో ఎన్ఫోర్స్మెంట్లో నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు జరిమా జరిమానా ఉంటుంది క్వాంటిటీని బట్టి. తర్వాత మూడవ రైడ్లో మాత్రము షాపులు సీజర్ ఉంటుంది, సీజ్ చేస్తాం. కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం పూర్తి స్థాయిలో నిషేధించడానికి మనం మళ్ళీ శ్రీకారం చుట్టాం. దీని మీద ఇప్పటికే స్వయం సహాయక సంఘాల మహిళలతోటి, తర్వాత మా సెక్రటరీలతోటి అందరితోటి సమావేశాలు నిర్వహించడం జరిగింది. వాళ్ళకి ఈ విధంగా ఇది దీన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పని తీసుకువెళ్ళాలని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఈ అంశాలకు సంబంధించి కూడా మనం ఇప్పుడు మీడియా మిత్రుల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ అంశాన్ని గ్రాస్ రూట్ లెవెల్కి, అంటే ప్రతి కార్నర్కి, పట్టణంలో ఉన్నటువంటి ప్రతి కార్నర్కి ఈ ఈ సమ మెసేజ్ పోయే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పని ఈరోజు మన మిత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమా ఈ దీని ద్వారా పూర్తిగా అవగాహన కల్పించడానికి, ఇదే కాకుండా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం ద్వారా, ఫ్లెక్స్ బ్యానర్స్ పెట్టడం ద్వారా, మైక్ అనౌన్స్మెంట్ల ద్వారా కూడా దీని మీద పూర్తిగా అవగాహన కల్పి కల్పించి పూర్తి స్థాయి నిషేధానికి మనం కృషి చేయాలి. పట్టణ ప్రజలు తప్పనిసరిగా ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్కి జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్, తర్వాత పేపర్ బ్యాగ్స్ లాంటివి యూటిలైజ్ చేయాలి. దాన్ని అవసరాన్ని బట్టి మనం వాడుకోవాలి. ఏదైనా మనం బజార్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి దగ్గర నుంచి ఒక సంచి క్యారీ చేసుకొని మనతో పాటు తీసుకొని వెళ్ళాలి సామాన్ తీసుకురావడానికి. ఈ విధంగా అటగాని ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే మనము దీన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల సహకారంతో ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో ఈ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిరోధానికి ఏదైతే ఉందో దీన్ని సహకరించాలని చెప్పని కోరుతున్నాం. దీనివల్ల ముఖ్యంగా ప్రమాదకరమైన అంశం ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రీసైకిల్ చేస్తే వస్తుంది. ఇందులో దాదాపు వెయ్యి రకాలైనటువంటి కెమికల్స్ ఇందులో మిళితమై ఉంటాయి. వేడి రకాల వస్తువులు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్తో కలవటం ద్వారా ఇమీడియట్గా ఉన్నటువంటి ఆ ఫుడ్లో అది డైల్యూట్ అయిపోయి మన మానవ శరీరంలోకి వెళ్ళి చాలా క్యాన్సర్లోకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం నిషేధించాలి. ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ అయితే ఉన్నాయో ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వాటిలో ఉన్న ఆహార పదార్థాలు తినటం ద్వారా మన మూగజీవాలు, పశువులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, తర్వాత ఈ నీటిలో ఉండే చేపలు, జలచరాలు ఇవి కూడా మరణం బారిన పడుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిరోధించడానికి మనవంతు మనం సహకరించ సహకారం అందించాలని చెప్పని పట్టణ ప్రజల్ని తమ ద్వారా కోరుకుంటున్నాను. తర్వాత చివరి అంశము, అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రతినిత్యం అనేకమైనటువంటి బేసిక్ ఎమ్యూనిటీస్ ప్రజలకి మన పురపాలక సంఘ కార్యాలయం నుంచి అందించడం జరుగుతుంది. అది శానిటేషన్ కానివ్వండి, నీటి సరఫరా కానివ్వండి, విద్యుత్ దీపాలు సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, ముఖ్యమైనటువంటి ఈ యొక్క సేవలు ప్రజలకు అందించడం జరుగుతుంది. ఈ సేవలు అందించాలంటే దరిదాపు మూడు వందల మంది వర్కర్స్ ఇందులో పనిచేస్తున్నారు. ఆ మూడు వందల మంది వర్కర్స్కి మనము వాళ్ళు ఇచ్చే సేవలకి ప్రతి నెల జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి నెల జీతాలు ఇప్పుడు ఇస్తున్నాం. అయితే రాబోయే రోజుల్లో మనకి ప్రజలు ఇంటి పన్ను ద్వారా కట్టి చెల్లించాల్సింది ఇంకా దరిదాపు పదకొండు కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి. అలాగే నీటి సరఫరా పన్ను, నీటి ఛార్జీలకు సంబంధించి బకాయిలు రెండున్నర కోటి రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఈ ఈ విధంగా బకాయిలు పేరుకొని పోవటం వల్ల రాబోయే రోజుల్లో మన సిబ్బందికి జీతాలు పూర్తి స్థాయిలో ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి పురపాలక సంఘంలో ఏదైనా అభివృద్ధి పనులు చేయాలన్నా చెందాలన్నా పురపాలక సంఘాలన్నీ వాటికి వచ్చే స్వయం ఆదాయం మీద ఆధారపడాలి. కాబట్టి తప్పనిసరిగా ఆదాయం మన ఇంటి పన్ను, ఆస్తి ఆస్తి పన్ను, తర్వాత ఖాళీ స్థలం పన్ను, నీటి ఛార్జీ.